Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా. దేవునికి స్తోత్రం. ఇక్కడ తెరాహు కుమారుడైనటువంటి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. పాత నిబంధన ప్రకారము యెహోవా ప్రత్యక్షమవుతూ వారితో మాట్లాడేవారు, మరి డైరెక్ట్గా మాట్లాడేవారు. మరి మోషే చేత ఒక స్వరము చేత మండుతున్నటువంటి ఆ పొద చేత మాట్లాడాడు. నీ కాలు దగ్గర ఉన్నటువంటి చెప్పులు విడువుము, ఇది పరిశుద్ధ ప్రదేశం అని చెప్పి అక్కడ అగ్ని మరి మండుతూనే ఉన్నది, కానీ ఆ పొద కాలిపోలేనటువంటి వింత చూద్దామని చెప్పి మోషే అక్కడికి వెళ్తుంటే స్వరము ద్వారా దేవుడు ఆ మంటను చూపిస్తూ మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. అలాగనే పాత నిబంధన గ్రంథంలో తెరహు కుమారుడైనటువంటి అబ్రహాముతో దేవుడు మాట్లాడుచున్నాడట. మరి నోవాహు దినములంతా కూడా జలప్రళయం అయిన తర్వాత దేవుని కృపలో మరి అబ్రహాము ఆ జనరేషన్ వచ్చినప్పుడు దేవుడైనటువంటి యెహోవా అబ్రహాముతో మాట్లాడుచున్నటువంటి మాట ఏమిటంటే, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము అని చెప్పినప్పుడు అబ్రహాం అనుకోవచ్చు, అయ్యో నా తల్లిదండ్రులను, నా ఇంటి వారిని, నా బంధువులను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళగలను, వెళ్ళినా సరే ఎలాగా నా జీవితం అని చెప్పి తను ఏ ఆలోచన ఆలోచించలేదు. కానీ తను పూర్తిగా దేవుని మీద ఆధారపడగలిగాడు. ఆయన నమ్ముకున్నటువంటి దేవుడు తన చెయ్యి విడిచిపెట్టడని, తప్పకుండా ఆయన ఒకవేళ తృణీకరించబడినా, ఒకవేళ పడిపోయినప్పటికీ కూడా ఆయన లేవనెత్తుతాడన్నటువంటి ధైర్యంతో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు అతడు చక్కటి నిర్ణయం తీసుకొని ముందుకు కొనసాగుతున్నాడు. ఆ దేవుడు అంటున్నాడు, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును నేను గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉంటావని దేవుడు అబ్రహామును బలపరుస్తూ, నీవు ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తా, నీవు దూషించేటువంటి వారిని నేను కూడా శపిస్తానని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడండి. భూమి యందు సమస్త వంశావళి నీ ద్వారా ఆశీర్వదించబడుతుందని చెప్పి దేవుడు వాగ్దానమిస్తూ ఎంతో చక్కగా మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము కూడా దేవుని మాటను నమ్మాడు. అతడు దేవుని మాటను నమ్మెను గనక అది నీతిగా ఎంచబడిన గనక మరి అబ్రహాము ఎంతో చక్కగా దేవుని యందు భయభక్తులు కనపరిచాడండి. ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాటను మనం జాగ్రత్తగా ఆలోచించవలసిన వారమై ఉన్నాం. అప్పటిలో యెహోవా దేవుడే ప్రత్యక్షమై మాట్లాడేవాడు, స్వయాన దేవుని స్వరం చేత మాట్లాడేవాడు. ఇప్పటికీ కూడా చాలామంది సాక్ష్యాలు చెప్తా ఉంటారు, దేవుని స్వరం నాకు వినిపించిందని, కలలో దర్శనాల్లో నేను దేవుని చూశానని చెప్తా ఉంటారు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో శ్రద్ధాభక్తులు కలిగిన వారితో దేవుడు అట్టి రీతిగా మాట్లాడతారేమో, కానీ నీ జీవితంలో దైవజనుల ద్వారా పరిశుద్ధాత్మదేవుడు ఎన్నో సందర్భాల్లో నీతో మాట్లాడాడు. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు ఎన్నో సందర్భాలలో వాక్యమై ఉన్నటువంటి దేవుడు నీతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఎన్నోసార్లు నిన్ను బలపరిచాడు. నీవు ఆ పాపపు త్రోవలోనికి వెళ్ళకూడదు, నీవు మరలా ఆ తప్పుడు మార్గంలోనికి వెళ్ళకూడదు, దేవుని యందు భయభక్తులు కనపరిచే విధంగా నీవు ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుని సన్నిధిలో మీరందరూ కూడా నిందారహితులుగా ఉంటే ఆయన కృపను పొందుకుంటారని పదే పదే దైవజనుల చేత పరిశుద్ధ ఆత్మదేవుడు మన ఒప్పుకోలు కొరకు ఎంతో ప్రయత్నం చేస్తున్నప్పుడు మనము దేవుని మాటను ధిక్కరించే వారిగా ఉంటాం. కానీ ఇక్కడ అబ్రహాం అయితే దేవుని మాటను ధిక్కరించడం లేదు, కానీ ఆయన నమ్ముకున్న దేవుడు గొప్పవాడై ఉన్నాడని, తప్పకుండా ఆయనను ఆశీర్వదిస్తాడనేటువంటి హోప్తో, ఒక నిరీక్షణతో అతను ముందుకు కొనసాగాడు. కాబట్టే తన బంధువులను విడిచిపెట్టేశాడంట, తన ఇంటి వారిని విడిచిపెట్టాడంట, తనకున్న సమస్తమును విడిచిపెట్టి దేవుని వెంబడించడానికి వేరొక ప్రాంతానికి వెళ్ళాడంటండి. ఎంత చక్కగా దేవుని యందు యథార్థ మనసు కలిగి దేవుని యందు ఎంత నమ్మకత్వాన్ని కనపరుస్తున్నాడో ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా దేవుణ్ణి నమ్మకంగా దేవుని యందు భయభక్తులు కనపరిచే వారిగా ఉండాలి. కొంతమంది అంటారు, మనుషుల్ని గుడ్డిగా నమ్మకూడదురా, ఎందుకంటే వారు మనల్ని ఒకవేళ పడేస్తారేమో అని చెప్తారు. మానవులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నమ్ముకున్నా వారి మీద ఎంతో ప్రేమను కనపరిచినా ఒకరోజు మనల్ని ముంచేస్తారేమో, కానీ మనము నమ్ముకున్న ప్రేమ మనకి ఎగతాళిగా, నీవు ఇంత ప్రేమించావు కదా, ఈ వ్యక్తి ద్వారా నీవేం పొందుకున్నావు, ఈ స్త్రీ ద్వారా నీవేం పొందుకున్నావని మనకే బుద్ధి తెప్పించేలాగా వారి ఎదుట మనం ఎగతాళి పాలవుతామేమో. కానీ నీవు దేవుణ్ణి గనక ఎక్కువగా ప్రేమించడం మొదలు పెడితే ఆయన నీకు ఆదరణకర్తగా ఉంటూ, ఆయన నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు ప్రాణంనే త్యాగము చేసే అంతగా ఆయన ఎంత ప్రేమను మన పట్ల కనపరుస్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నేను చెప్పే మాట, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు, దేవుడు నీకు ఒక మాటను తెలియపరుస్తున్నప్పుడు అబ్రహాము వలె నీవు లోబడగలిగినట్లయితే అబ్రహామును ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దైవజనుల ద్వారా, వాక్యాల ద్వారా, మరి ఇతరులు సాక్ష్యాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని తృణీకరించవద్దు, దానికి లోబడకుండా ఉండవద్దు. కానీ అది దేవుని మాటే ఉన్నది. సేవకులు చెప్తున్న వాక్యము మనతోనే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు గనక ఆయన మాటకు లోబడగలిగినట్లయితే ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఇక్కడ అబ్రహాము కూడా వెంటనే తన జనాంగమును, తన యొక్క బంధువులను, తన తండ్రి ఇంటి వారిని విడిచిపెట్టేసి వస్తున్నప్పుడు దేవుడు ఎంతగానో తనను అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. అయితే ఆశీర్వదించినప్పుడు ఎంతో ప్రభుని స్తుతించాడు. కానీ తన జీవితంలో గర్భఫలము లేదని చెప్పి దమస్కు వాడైన ఎలియాజరే నాకు వారసుడవుతాడు ప్రభువా అంటే, అప్పుడు దేవుడు మరలా అబ్రహాముకి వాగ్దానం ఇచ్చి తన అపాయకరమైనటువంటి పరిస్థితిలో కూడా ఆపదల చేత తన చుట్టూ అలుముకున్నప్పటినీ కూడా ఆ ప్రభువు దేవుడు ఆ యొక్క అబ్రహామును విడిచిపెట్టలేదండి. తన చేయి పట్టుకొని నడిపిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు కాబట్టి. ఉదయకాల సమయంలో నీవు కూడా దేవుని మాటకు లోబడినట్లయితే, దైవజనులు చెప్పేటువంటి వాక్యానికి నీవు లోబడి, దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు దేవుని మాటలకు లోబడి ఆయన సన్నిధిలో గనుక నీవు మంచిగా ఆ యథార్థంగా నమ్మకంగా ఉండగలిగినట్లయితే నీ జీవితంలో కూడా ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ, కొన్ని చెప్పుకోలేని బాధలు వచ్చినప్పటికీ ఆయన నీ చెయ్యి విడిచిపెట్టక ఆయన నీకు తోడే ఉంటాడు కనుక ఆయన కృపను పొందుకుందాం, ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. మరి చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. అబ్రహాంతో నీవు అంటున్నావు ప్రభా, నీవు లేచి నీ దేశం నుండి, బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రహాము ఒక్క మాట కూడా మాట్లాడకుండా, నీవు గొప్ప దేవుడవు గనక తండ్రి నీ వైపు చూచినట్లుగా మేము చూస్తున్నాం. అటు రీతిగా ప్రభా నీ కృపచేత బలపరచండి. అబ్రహాము వలె యథార్థమైన మనసును, ఆయన లోబడే మనసును మాకు కలుగచేయండి ప్రభా. ఈ వీడియో వింటున్నటువంటి నీ బిడ్డల పక్షముగా కూడా నీ కార్యములు జరిగింపచేస్తూ అన్ని విషయాల్లో మీరు వారికి తోడుగా ఉంటున్నాయన అయ్యా నీవే తండ్రి వారి జీవితాలు అనేకమైన మేలు చేత తృప్తిపరచమని, అందరినీ కూడా అయ్యా వారి ఒడిదుడుకుల్లో, వారికి ఉన్నటువంటి అపాయకర పరిస్థితిలో వారి చేయిని విడిచిపెట్టకుండా నాయన అయ్యా నీవు ఎంతగానో నడిపించే దేవుడివై ఉన్నావు గనుక నీ కృపచేత బలపరచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.